అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై ఏడో తేదీన అనగా ఏప్రిల్ ఇరవై ఏడో తేదీన చైత్ర amavasya. అంతేకాదు, చైత్ర amavasya ఆదివారం రావడం వలన ఈరోజు amavasya ఆదివారం అయింది. అతీంద్రియమైనటువంటి శక్తులు ఉండేటటువంటి అద్భుతమైన రోజు. ఇలాంటి శక్తివంతమైనటువంటి రోజు పొరపాటున కూడా మన ఇంట్లో మనం ఈ కూరను అస్సలు వండకూడదట. అలా వండడం వలన మహాపాపంతో పాటు అష్టదరిద్రాలు కూడా కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ యొక్క చైత్ర amavasya రోజు ఇంట్లో ఏ కూరను వండకూడదు, అలాగే ఏ కూర వండడం వలన మనకు అష్టదరిద్రాలు కలుగుతాయో తప్పకుండా తెలుసుకుందాం. మరి తప్పకుండా వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి వీ వీడియోకు లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చైత్రమాసంలో వచ్చేటటువంటి అత్యంత పవిత్రమైనటువంటి అతీంద్రియ శక్తులు ఉండే దివ్యమైనటువంటి రోజు. రేపటి రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇప్పుడు చెప్పేవి నీటిలో వేసుకుని స్నానం చేస్తే అన్ని నదుల్లో స్నానం చేసినంతటి మహాపుణ్యం దక్కుతుంది. అంతేకాదు, జన్మల పాపాలు, దరిద్రం, రోగాలు అన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఒంట్లో ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా మాయమవుతాయి. అలాగే మీ దేహం పవిత్రమవుతుంది. మరి అంతటి దివ్యమైనటువంటి రోజు స్నానం చేసే నీటిలో అసలు ఏం వేసుకొని స్నానం చేస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయో కూడా ఈరోజు మనం తప్పకుండా తెలుసుకుందాం. ఇక ఈ యొక్క చైత్ర మాసంలో వచ్చేటటువంటి amavasya మాసానికి చివరి రోజు. ఈ రోజున మనం చేసేటటువంటి స్నానం ఎంతో విశేషమైనది, పైగా చాలా పవిత్రమైనది. ముఖ్యంగా రెండు లేదా అంతకు మించి నదులు కలిసే చోట ఈరోజు కనుక స్నానం చేస్తే ఆ పవిత్రత మరింతగా రెట్టింపు అవుతుంది. ఇక ఈరోజు మన ఇంట్లోనే ఇప్పుడు చెప్పే విధంగా స్నానం ఆచరిస్తే మనకున్నటువంటి సకల దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున మన ఇంట్లో ఎప్పుడైనా కానీ తెచ్చుకున్నటువంటి గంగాజలం ఉంటే వాటిని కొద్దిగా స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని స్నానం చేయడం చాలా మంచిది. లేదంటే ఈరోజు పుష్కరాలకు వెళ్ళినప్పటి నుండి, అంటే పుష్కరాలకు వెళ్తారు కదండి, అప్పుడు ఎవరైనా కానీ నీరు కానీ అంటే గంగాజలం నీరుని తెచ్చుకుంటే మన దగ్గర అందుబాటులో కనుక లేకపోతే మనం స్నానం చేసేటటువంటి నీటిలో కొద్దిగా పసుపు, కొద్దిగా కర్పూరం పొడి వేసుకొని స్నానం చేయడం చాలా మంచిది. అయితే ఈరోజు స్నానం చేసే సమయంలో ఇప్పుడు చెబుతున్నటువంటి ఒక చక్కని మంత్రాన్ని పఠిస్తూ చేయడం వలన కూడా చాలా మంచిది. ఈ యొక్క మంత్రాన్ని మనం పఠిస్తూ మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి నదిలోనూ మనం స్నానం ఆచరించినటువంటి పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. కాబట్టి ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించండి. ఈ మంత్రాన్ని పఠిస్తూ స్నానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈరోజు పితృపూజలు చేయడానికి కూడా ఎంతో విశేషమైనటువంటి రోజు. మన పూర్వీకులను గుర్తుకు చేసుకుని వారి యొక్క గౌరవార్థం, జ్ఞాపకార్థం వారి పేరు మీద దాన ధర్మాలు చేసుకోవడం కూడా ఎంతో ఉత్తమం. మరి స్నానం చేసే నీటిలో పసుపు, కర్పూరం పొడి వేసుకొని స్నానం చేసే సమయంలో జపించవలసినటువంటి ఆ మంత్రం ఏమిటి అంటే కనుక గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం అనే ఈ మంత్రాన్ని జపించుకుంటూ స్నానం ఆచరిస్తే అంతా కూడా మంచిగా జరుగుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని చదివి ఇలా స్నానం చేయండి. ఈ మంత్రం చదవడం రానివారు కనీసం ఈ విధంగా చేసినా సరే ఎంతో పుణ్యం లభిస్తుంది. అది ఏమిటో కూడా తప్పకుండా తెలుసుకుందాం. పూజలలో శివపూజ ఎంతో పవిత్రమైనది. అలాగే నదులలో గంగానది కూడా ఎంతో పవిత్రమైనదని పురాణాలు సైతం మనకు తెలియజేస్తున్నాయి. అది ఎలా అంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి పరమేశ్వరుడి శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందువలన గంగాజలం సర్వ పాపాలను పటాపంచలు చేస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. కాబట్టి గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. ఇక మనకు గంగాజలం కనుక అందుబాటులో లేకపోతే ఏ నదిలోనైనా కానీ, సెలయేట్లో కానీ, చెరువులో కానీ, ఇంట్లో స్నానం చేసే సమయంలో కానీ గంగా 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 అంటూ మూడుసార్లు అనుకొని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుంది. కాబట్టి గంగాజలంతో సాటి ఈ ప్రపంచంలో మరొకటి లేదు. కాబట్టి ఈ యొక్క చైత్ర అమావాస్య నాడు మన ఇంట్లో స్నానం చేసే సమయంలో కనీసం ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకుని గంగా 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 అంటూ మూడు సార్లు మనసులో అనుకొని మొదట ఒక చెంబుడు నీటిని తల మీద పోసుకుంటే సకల పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. ఇక అలాగే అన్ని పుణ్యనదుల్లోనూ మనం స్నానం చేసినంతటి మహాపుణ్యం అలాగే గొప్ప పుణ్యం మనకు లభిస్తుంది. ఈ చైత్ర అమావాస్యకు ఎంతో అతీత శక్తులు ఉంటాయి. అసలు ఈ అమావాస్య రోజున రాత్రి అల్పాహారం మాత్రమే చేయాలి. అలాగే మన ఆరోగ్య స్థితిగతులు కూడా ఎప్పుడూ కూడా మారకుండా ఆరోగ్యంగా మనం ఉండాలి అంటే, మన శరీరం శక్తిని పొందుకోవాలంటే అమావాస్య రోజున పొరపాటున కూడా ఈ కూర అస్సలు వండుకోకూడదు. మరి ఈ రోజున పొరపాటున కూడా మాంసం కూర వండితే మహాపాపం. అలాగే అష్టదరిద్రాలు కలుగుతాయట. అమావాస్య నాడు వ్యతిరేకమైనటువంటి శక్తులు మన శరీరంపై కొన్ని ప్రభావాలను కలిగించేలా చేస్తుంది. అందువలన ఈ యొక్క మాంసం కూరను పొరపాటున కూడా మన ఇంట్లో వండడం వలన సకల పాపాలు కలుగుతాయి. అసలు వండకూడదు, తినకూడదు. అలా తింటే శరీరం తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురై అనేక అనారోగ్య సమస్యలు సైతం వస్తాయి. అలాగే ముందు ముందు భవిష్యత్తులో అనేక రోగాలు కూడా చుట్టుముడతాయని మన శాస్త్రాలు సైతం చెబుతున్నాయి. కాబట్టి పొరపాటును కూడా మీరు ఈ యొక్క చైత్ర అమావాస్య నాడు మాంసం కూర కానీ, మద్యం కానీ, పొగ త్రాగడం కానీ ఇవేమీ కూడా చేయకుండా వీటన్నిటికీ కూడా దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే ఈ యొక్క అమావాస్య రోజు మధ్యాహ్నం వేళ అస్సలు నిద్రపోకూడదు. amavasya రోజు మధ్యాహ్నం నిద్రపోయినా కూడా దరిద్ర దేవత మన ఇంట్లోకి వస్తుంది. అలాగే ఈ amavasya రోజు ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో అస్సలు నిద్రపోకూడదు. అలాగే సాయంత్రం మరల ఐదు నుండి ఆరు గంటల మధ్య కూడా అస్సలు నిద్రపోకూడదు. ఈ రెండు సమయాలలో ఎవరైతే నిద్రపోతారో వారికి కూడా దరిద్ర దేవత తప్పకుండా ఇంట్లోకి వారికై వారే ఆహ్వానించినట్లుగా అవుతారు. అలాగే amavasya రోజు మధ్యాహ్నం ఎవరికైనా కానీ పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. ఈ amavasya రోజు స్నానం చేశాక పితృదేవతలకు వారి తరపున ఏదైనా కానీ అర్ఘ్యం ఇచ్చినా కూడా చాలా మంచిది. ఇంట్లో యజమాని ఇంట్లో మరణించినటువంటి పెద్దవారి పేర్లు చెప్పుకుంటూ దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులను నీళ్ళల్లో వేసి తర్పణం ఇవ్వాలి. ఇలా చేస్తే పితృదోషాలు సైతం మొత్తం తొలగిపోతాయి. అలాగే ఆర్థిక అభివృద్ధులు అలాగే స్థితిగతులన్నీ కూడా మారిపోతాయి. ఇంట్లో సమస్యలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈ యొక్క amavasya రోజున రాత్రి సమయంలో భార్యాభర్తలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా కలవకూడదు. ఈ విధంగా amavasya నాడు కొన్ని తప్పకుండా పాటించవలసినవి. అలాగే amavasya నాడు లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించుకోవాలి. నీళ్ళలో ఉప్పు కలిపి ఇల్లంతా కూడా చక్కగా తుడుచుకోవాలి. ఈ amavasya నాడు ఎవరైనా కానీ రాళ్ల ఉప్పును నీళ్ళల్లో వేసి ఆ నీటితో ఇల్లంతా తుడిచి ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి లక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో వారికి ఉన్నటువంటి సకల దరిద్రాలు తొలగిపోతాయి. ఇలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మరి తెలుసుకున్నారు కదండి, ఈ యొక్క amavasya రోజున ఏ కూరను వండకూడదు, అలాగే ఏ విషయాల్లో మనం ఏ తప్పులు చేయబోతున్నామో ఆ తప్పులను చేయకుండా ముందుగానే జాగ్రత్త పడి ఏ విషయాలనైతే మనం చేయకూడదో ఆ విషయాలనైతే తెలుసుకున్నారనుకుంటున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.